హాయ్ అండి, మనం బిగ్ బాస్ గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం. మనకి తెలిసిన డెమో తెలుసు కదండి మీకు. అంటే మీకు తెలుసు అంటే I mean మీరు బిగ్ బాస్ ఫాలో అయితే మీకు డెమోన్ గురించి తెలిసి ఉండొచ్చు. తను చాలా బాగా ఆడుతున్నారండి, ఎంతో మంచిగా ఆడుతున్నాడు. కాకపోతే సడన్గా డల్ అయిపోతున్నాడు. అది నిన్న వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత నాకైతే అర్థమైంది ఆయన ఎందుకు అలా ఉంటున్నారో. సో వాళ్ళ డాడీ బాగా మంచి మాటలు చెప్పి వెళ్ళారు కాబట్టి మారతారని నేను అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి నెక్స్ట్ చూసారా, తనూజ గారు కూడా బాగా ఆడతారు, చాలా బాగా ఆడతారు. కానీ ఒకేసారి అరిచేయడం, కూల్ అయిపోవడం అది నాకు ఇంకా అవ్వట్లేదు ఆవిడకి వస్తుందని. సో చూద్దాం, ఇంకొక 3 వీక్స్ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ మనకి పవన్ గారు ఉన్నారు కదండి, ఈయన చాలా ఎక్సలెంట్గా చాలా బాగా ఆడుతున్నారు. కానీ చాలా సాఫ్ట్గా కనబడుతున్నారు, కానీ చాలా ఉందని అందరూ అంటున్నారు. సో తన ఆట ఇంకా ఈ 3 వీక్స్లో చూపిస్తాను అంటున్నారు కాబట్టి వెయిట్ చేసి చూద్దాం. మీరు బాగా ఆడాలని అనుకుంటున్నాం పవన్ గారు. ఇంక ఈ హౌస్లో చెప్పవలసింది మెయిన్ క్యారెక్టర్ ఉన్నారండి, అది ఈ హౌస్లో చూడండి ఈమె ఉన్నారు కదా సంజనా మేడము, ఇంత ఎక్సలెంట్గా ఈ హౌస్లో ఉన్నారు కదా సంజనా మేడం, ఎంత ఎక్సలెంట్ అంటే ఆవిడ చిన్న పాపని ఒక 5 మంత్స్ బేబీని కూడా వదిలేసి గేమ్కి చాలా మోటివేషన్గా అందరితోని చెప్తున్నారు. నేనే ఇలా ఉన్నాను, మీరు ఇంక ఇలా ఉంటే నేను ఎలా ఉండాలి అన్నట్టు ఎంతో క్లియర్గా బాగా చెప్తున్నారు తనూజ గారికి. నెక్స్ట్ తనూజని సపోర్ట్ చేయడానికి బుల్లితెర హీరోయిన్ వచ్చేసారు మన హరిత మేడం. చూడండి, ఈవిడ కూడా తనకి చెప్తున్నారు చాలా బాగా ఆడుతున్నావు, ఇంకొంచెం ట్రై చేస్తే ఫస్ట్ నీకే ప్రైజ్ అని చెప్తున్నారు. ఇంకా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న భరణి గారు అయితే మంచిగా పాలిష్ చేసి వెళ్ళింది వాళ్ళ పాప. సో ఈ 3 వీక్స్లో తన గేమ్ ఎలా ఉంటుందో చూద్దాం. నిన్నైతే సేఫ్ అయ్యారు కాబట్టి చాలా లక్కీ అండి మనకి, భరణి గారు ఆట చూసే అవకాశం దొరికింది మనకి. భరణి గారు కూడా చాలా బాగా ఆడతారు, కాకపోతే అక్కడ బాండింగ్ అది ఇది కొంచెం ఆయన్ని కన్ఫ్యూజ్ అయితే చేసేస్తున్నాయి పాపం. సో ఇప్పుడైతే మంచి రంగంలో దిగుతారు, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ గురువు గారు అందరూ చెప్పి వెళ్ళారు కాబట్టి చూద్దాం. ఇంకా రితు గారు చూసారా, ఆవిడ నవ్వుతోనే అందరినీ పడగొట్టేస్తున్నారు. సో ఈవిడ ఎంతవరకు వెళ్తుంది అంటుందో చూద్దాం. నేను అంతగా ఫోకస్ చేయట్లేదు ఈవిడ గేమ్ మీద అయితే. నేను మెయిన్గా భరణి గారు పవన్ది చూస్తున్నానండి, తనూజ గారిది. నెక్స్ట్ ఇంకా మెయిన్ మన నాగార్జున గారు మంచిగా అందరికీ చెప్తున్నారు, ఎక్స్ప్లెనేషన్ అన్నీ చాలా బాగా ఇస్తున్నారు. సో ఇకపై 3 వీక్స్ ఉంది, చాలా జాగ్రత్తగా ఆడండి అని చెప్పారు. నిన్న ఇమాన్యుయల్ చేసిన మంచి పని ఏంటంటే అండి, నాకైతే నచ్చింది, తనకు వచ్చినది యూస్ చేసుకున్నారు కాబట్టి దివ్య గారు సేఫ్ అయ్యారు. Thank you.